ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, దేవునికి స్నేహితునిగా ఉండాలి అంటే, దేవునికి స్నేహితునిగా ఉండాలంటే వాక్య భాగము మనము చూసినట్లయితే యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వచనం ఒకసారి చూద్దాము. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు అని వాక్య భాగము వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు అని దేవుడే స్వయంగా ఇక్కడ మాట్లాడుతుండు. దేవుడు మనకు ఆజ్ఞాపించిన వాటిని మనము చేసిన ఎడల దేవునికి మనము స్నేహితులుగా ఉంటామని ఇక్కడ వాక్య భాగము వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నిజంగా దేవునిని ప్రేమించేటువంటి వారు, నిజంగా దేవునిని ప్రేమించేటువంటి వారు దేవుని యొక్క ఆజ్ఞలను పాటించేవారుగా ఉంటారు. నిజంగా దేవుణ్ణి ప్రేమించేవారు దేవుని యొక్క ఆజ్ఞలను పాటించేటువంటి వారుగా ఉంటారు. అదేవిధంగా నిజంగా దేవుని యొక్క ఆజ్ఞలను పాటించేటువంటి వారు దేవునిని ప్రేమించేటువంటి వారుగా ఉంటారు. ఎవరైతే దేవుని ఆజ్ఞలను పాటిస్తారో వారు దేవునికి స్నేహితులై ఉందురు అని దేవుడే స్వయంగా ఇక్కడ చెప్తున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. మనం యాకోబు పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనం ఒకసారి చూద్దాము. ఎవడైనను ధర్మశాస్త్రం అంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి యగును అని వాక్యము వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు స్వయంగా నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ దేవుని యొక్క ఎవడైనను ధర్మశాస్త్రం అంతా గైకొని ఒక ఆజ్ఞ విషయంలో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యము పరిశుద్ధ గ్రంథం అంతా కూడా గైకొని ఉన్నప్పటికీ కూడా, పరిశుద్ధ గ్రంథం అంతా కూడా మనకి తెలిసి ఉండి ఉన్నప్పటికీ కూడా ఆజ్ఞ విషయంలో మనము తప్పిపోయినట్లయితే, ఆజ్ఞల విషయంలో మనము తప్పిపోయినట్లయితే ఆజ్ఞలన్నిటి విషయంలో కూడా మీరు అపరాధి అవుదురు అని దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది. ధర్మశాస్త్రాన్ని అంతా గైకొని ఉన్నప్పటికీ కూడా, పరిశుద్ధ గ్రంథం మొత్తం కూడా మనము గైకొని ఉన్నప్పటికీ కూడా ఆజ్ఞ విషయంలో మనము తప్పిపోయిన వెడల అన్ని ఆజ్ఞలన్నిటి విషయంలో కూడా మనము అపరాధులుగా ఎంచబడతారని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. ఆజ్ఞలను లోబడిన ఎడల, ఆజ్ఞ ఆ దేవుడు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞ ఆజ్ఞలన్నింటినీ మనము చేసిన ఎడల దేవునికి మనము స్నేహితులం అవుతాము. పరిశుద్ధ గ్రంథం అంతా కూడా మనము గైకొని ఉన్నప్పటికీ కూడా ఆజ్ఞ విషయంలో మనము తప్పిపోయినట్లయితే ఆజ్ఞలన్నిటి విషయంలో కూడా మనము అపరాధులుగా ఎంచబడతామని వాక్యము సెలవిస్తుంది. దేవుడు ఆజ్ఞాపించినది ఏంటి? దేవుడు మనకు ఆజ్ఞాపించినది ఏంటి? దానిని ఎంతకాలము మనము గైకొనాలి? దానిని ఎంతకాలము మనము గైకొనాలి? ఎవరు గైకొనాలి? ఎంతకాలము గైకొనాలి? ఎవరు గైకొనాలి? దీని వలన మనకి లాభము ఏంటి అనేటువంటి విషయాన్ని ఈరోజు మనము తెలుసుకుందాము. దేవుడు మనకు ఆజ్ఞాపించినది ఏంటి అనేది, అదేవిధంగా దీనిని ఎంతకాలము మనము గైకొనాలి, ఎవరు గైకొనాలి, గైకుంటే మనకు వచ్చేటువంటి లాభము ఏంటి అనేది మనం ఒకసారి ఇక్కడ వాక్య భాగంలో చూద్దాము. ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము మనము ఒకటి రెండు అదేవిధంగా ఐదు ఆరు వచనాలను ఒకసారి చూద్దాము. ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఒకటి రెండు అదేవిధంగా ఐదు ఆరు వచనాలను చూద్దాము. నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును అంటున్నాడు ఇక్కడ ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఒకటవ వచనంలో నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును అంటున్నాడు. ఇక్కడ మనము దేవుడు ఆజ్ఞాపించినది ఏంటి అని చూసినట్లయితే ఎంతకాలము దాన్ని గైకొనాలి, ఎవరు గైకొనాలి, గైకుంటే లాభం ఏంటి అంటే ఇక్కడ ఎవరు గైకొనాలి అంటే నీవు, అదేవిధంగా నీ కుమారుడు, అదేవిధంగా నీ కుమారుని కుమారుడు కూడా గైకొనాలని వాక్యము సెలవిస్తుంది. నీవు నీ కుమారుడు నీ కుమారుని కుమారుడు కూడా ఆజ్ఞలను గైకొనవలసిన వారమై ఉంచున్నామని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా నీ దేవుడైన యెహోవాకు భయపడి నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలన్నిటినీ ఆజ్ఞలన్నీయు కట్టడలన్నీయు ఆజ్ఞలన్నీయు నీ జీవిత దినములన్నిటను గైకొనుచు నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు మీరు స్వాధీనపరుచుకొనుటకు ఏరు దాటి వెళ్ళుచున్న దేశమందు మీరు జరుపు జరుపుకొనుటకు మీకు బోధింపవలనని నీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతయు అనగా కట్టడలు విధులు ఇవే అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది రెండవ వచనంలో. ఇక్కడ దేవుడు మనకి ఆజ్ఞాపించినవి ఏంటి, అవి ఎంతకాలము గైకొనాలి, ఎవరు గైకొనాలి, దాని ద్వారా లాభం ఏంటి అని మనం చూసినట్లయితే ఇక్కడ మొదటిగా మనం చూసినట్లయితే ఎవరు గైకొనాలి అంటే నీవు, నీ కుమారుడు, నీ కుమారుని కుమారుడు కూడా దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనాలని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా దీనిని ఎంతకాలము గైకొనాలి అంటే వాక్య భాగము రెండవ వచనంలో మనకి సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ జీవిత దినములన్నిటను గైకొనుచు అంటున్నాడు. వాక్య భాగంలో దేవుడు వివరిస్తున్నాడు, నీ దేవుడైన యెహోవాకు భయపడి నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలన్నిటినీ ఆజ్ఞలన్నీయు కట్టడలన్నీయు అదేవిధంగా ఆజ్ఞలన్నీయు నీ జీవిత దినములన్నిటను గైకొనుచు అంటున్నాడు ఇక్కడ దేవుడు. మనం ఎంతకాలము వీటిని గైకొనాలి అంటే మన జీవిత కాలం అంతయో, మనము జీవించి ఉన్న కాలం అంతా కూడా దేవుని యొక్క ఆజ్ఞలను అదేవిధంగా కట్టడలన్నింటినీ కూడా మనము గైకొనాలని వాక్యము వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అయితే ఈ యొక్క జీవిత ఈ యొక్క ఆజ్ఞలన్నింటినీ మన జీవిత కాలం అంతా కూడా మనము గైకొనవలసిన వారమై ఉంటున్నాము. మనము దీన్ని గైకొనడం వలన మనకి లాభం ఏంటి అంటే కింద మనము చూడొచ్చు ఇక్కడ, నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు అంటున్నాడు దేవుడు. నీవు దీర్ఘాయుష్మంతుడుగా ఉండాలంటే దేవుని యొక్క కట్టడలన్నీ కదా, అదేవిధంగా ఆజ్ఞలన్నీ కూడా మనము ఆచరించే వారంగా ఉండాలి, పాటించేటువంటి వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఎవరు గైకొనాలి అంటే నీవు, నీ కుమారుడు, నీ కుమారుని కుమారుడు గైకొనాలి. ఎంత కాలము గైకొనాలంటే మన జీవిత కాలం అంతయో, మనము జీవించిన కాలం అంతా కూడా మనము గైకొనాలి. గైకొనడం ద్వారా మనకు లాభం ఏంటి అంటే మనము దీర్ఘాయుష్మంతులం అవుతామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా మనం ఐదో వచనము చూసినట్లయితే, నీ పూర్ణ హృదయంతోనూ నీ పా పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను అని దేవుని యొక్క ఆజ్ఞ మనకి వివరిస్తుంది. నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, అదేవిధంగా నీ పూర్ణ శక్తితో నీవు దేవునిని, నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనకు ఆజ్ఞాపించినది ఏంటి అంటే, దేవుడు మనకు ఆజ్ఞాపించినది ఏంటి అంటే మన యొక్క పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో మనము దేవుడైనటువంటి యెహోవాని ప్రేమించాలని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది, సెలవిస్తుంది. వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను అంటున్నాడు ఆరో వచనంలో. దేవుడు మనకు ఈ ఆజ్ఞలు మన యొక్క హృదయంలో ఉండాలి అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. దేవుడు మనకు ఆజ్ఞాపించింది ఏంటి అంటే మన యొక్క పూర్ణ హృదయంతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ శక్తితోనూ మనము దేవుణ్ణి ప్రేమించాలి. అదేవిధంగా దేవుడు మనకు ఆజ్ఞాపించినటువంటి ఈ ఆజ్ఞను మన హృదయంలో మనము నిత్యము కూడా ఉంచుకునేటువంటి వారంగా ఉండాలి. ఎంతకాలము మనము వీటిని గైకొనాలి అంటే మనము జీవించినంత కాలము మనము వీటిని గైకొనాలి. ఎవరు గైకొనాలంటే నీవు, నీ కుమారుడు, నీ కుమారుని కుమారుడు కూడా గైకొనాలి. అదేవిధంగా వీటిని గైకొనడం ద్వారా మనకు లాభం ఏంటి అంటే మనము దీర్ఘాయుష్మంతులం అవుతామని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. కనుక వాక్యానుసారంగా దేవునికి మనము స్నేహితులమై ఉండాలి అంటే, దేవునికి మనము స్నేహితులమై ఉండాలంటే నేను నీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల నీవు మీరు నా స్నేహితులై ఉందురని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుడు మనకు ఆజ్ఞాపించినటువంటి ఆజ్ఞలను మనము ఆచరించిన యెడల, మనము దేవునికి స్నేహితులుగా ఉంటాము. దేవుణ్ణి మన పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయంతో, పూర్ణ శక్తితో మనము ప్రేమించాలి. దేవుడు మనకు ఆజ్ఞాపించినటువంటి ఈ ఆజ్ఞను మన హృదయంలో మనము ఉంచుకోవాలి. నీవు నీ కుమారుడు, నీ కుమారుని కుమారుడు, నీ జీవిత కాలం అంతయు, మనము జీవించిన కాలం అంతా కూడా జీవించ జీవించిన కాలం అంతా కూడా ఆచరించాలి. ఆ విధంగా మనము ఆచరిస్తే మనము దీర్ఘాయుష్మంతులం అవుతాము. అదేవిధంగా దేవునికి మనము స్నేహితులం అవుతాము. దేవునికి మనము స్నేహితులుగా ఉండాలి అంటే దేవుని యొక్క ఆజ్ఞను మనము పాటించాలి, ఆచరించాలి. వాక్యము బోధిస్తుంది యాకోబు పత్రికలో, ధర్మశాస్త్రం అంతా కూడా గైకొన్నప్పుడు ఆజ్ఞ విషయంలో తప్పిపోయినట్లయితే ఆజ్ఞలన్నిటి విషయంలో కూడా నీవు అపరాధి అవుతావని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక మనము వాక్యానుసారంగా జీవించేటువంటి వారంగా ఉందాము. దేవుని యొక్క స్నేహితులుగా మనం ఉండాలంటే దేవుని యొక్క ఆజ్ఞలను మనము పాటించాలి, ఆచరించాలి. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనాలు కూడా మనం ఒకసారి చూసినట్లయితే, మనం ఆయన ఆజ్ఞలను గైకొనిన ఎడల దీని వలననే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకుందుమని వాక్యము సెలవిస్తుంది. మనము ఆయన యొక్క ఆజ్ఞలను గైకొనిన ఎడల, దీని వలన ఆజ్ఞలను గైకొనడల ఎడల గైకొనిన ఎడల మనము దేవుణ్ణి ఎరిగి ఉన్నామని తెలుసుకుందుమని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా నాలుగో వచనం చూసినట్లయితే, ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు అని వాక్యము వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఆయనను ఎరిగి ఉన్నామని ఎప్పుడైతే మనము తెలుసుకుంటామో, దేవుని యొక్క ఆజ్ఞలను మనము గైకొంటే ఆయనను ఆ గైకొనడం ద్వారానే మనము దేవునిని ఎరిగి ఉన్న వారమని తెలుసుకుంటాము. అదేవిధంగా ఆయనను ఎరిగి ఉన్నామని చెప్పుకొనొచ్చు ఆయన యొక్క ఆజ్ఞలను ఒకవేళ గైకొన గైకొనని ఎడల మనము అబద్ధికులమని వాక్యము సెలవిస్తుంది. మనలో సత్యం అనేది లేదు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా ఆయన వాక్యము ఎవడు గైకొననో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయను అని వాక్యము సెలవిస్తుంది ఐదో వచనం ద్వారా. ఆయన యొక్క వాక్యమును ఎవడైతే గైకొంటాడో వానిలో దేవుని ప్రేమ నిజంగా పరిపూర్ణమవుతుంది అని వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనుచు, ఆజ్ఞల అనుసారంగా నడుచుకొనుచు దేవుని యొక్క ప్రేమను మనలో పరిపూర్ణంగా పొందుకొని దేవుని యొక్క స్నేహితులుగా మనము ఈ లోకంలో జీవించే వారంగా ఉండాలి. అదేవిధంగా మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం నాలుగవ వచనం కూడా చూసినట్లయితే, పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. పాపము చేయు ప్రతివాడు ఆజ్ఞను అతిక్రమించునని వాక్యం సెలవిస్తుంది. ఆజ్ఞ అతిక్రమమే పాపము అని వాక్యము సెలవిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మనము పాపము చేయడం ద్వారా మనము దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమిస్తున్నాము. ఆజ్ఞ అనేది అతిక్రమ అతిక్రమించినట్లయితే మనము పాపము చేసినటువంటి వారమై ఉంటున్నాము. కనుక మనము పాపము చేయకుండానట్లు దేవుని యొక్క ఆజ్ఞలను మనము ఆచరిస్తూ, ఆయన కట్టడలన్నీ కూడా ఆచరిస్తూ ఈ లోకంలో మనము దేవునికి స్నేహితులంగా ఉండడానికి ఇష్టపడదాము. ఆ విధంగా ఉండడానికి మాత్రమే ఇష్టపడదాము. దేవుని పిల్లలు, నిజమైనటువంటి క్రైస్తవులు, దేవుణ్ణి ప్రేమించేటువంటి వారు, దేవుని చేత ప్రేమించబడేటువంటి వారు, దేవుని పిల్లలమైనటువంటి మనము నిజమైనటువంటి క్రైస్తవులుగా ఈ లోకంలో జీవించాలి. దేవుణ్ణి ప్రేమించేటువంటి వారు, దేవుని చేత ప్రేమించబడేటువంటి వారు దేవునికి ప్రియమైనటువంటి స్నేహితులుగా ఉంటారు. దేవునికి ప్రియమైనటువంటి స్నేహితులుగా ఉంటారు. దేవుడు మనకు ఆజ్ఞాపించినటువంటి ఆయన యొక్క కట్టడలన్నీ, ఆజ్ఞలన్నింటినీ మనము ఆచరించాలి. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో దేవుణ్ణి మనము ప్రేమించాలి. ఎప్పుడైతే మనము ప్రేమిస్తామో అప్పుడు దేవునికి మనము స్నేహితులుగా ఉంటాము. కనుక స్నేహితులుగా ఉండడానికి మనందరం కూడా ఇష్టపడదాము. దేవుని యొక్క ఆజ్ఞలను ఒకవేళ మనము ఆచరిస్తున్నాము అని ఒకవేళ గైకొనట్లయితే మనం అబద్ధకులమని వాక్యము సెలవిస్తుంది. మనలో సత్యము లేదు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. కనుక మనల్ని మనం ఒకసారి సరి చేసుకొని, సరిదిద్దుకొని, సరిగా ఈ ప్రవర్తిస్తూ ఈ లోకంలో మనము దేవునికి స్నేహితులంగా ఉందము గాక. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులు అవుదురు, స్నేహితులై ఉందురు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక దేవుడు మనకు ఆజ్ఞాపించిన వాటన్నిటిని ఆచరిస్తూ దేవునికి స్నేహితులుగా ఉందము గాక. ఇట్టి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.